ఏపీలో వైసీపీ ఓడిపోయాక ఆ పార్టీలోని కీలక నేతలకు టీడీపీ శ్రేణులు చుక్కలు చూపిస్తున్నారు. వాళ్ళ మీద కేసులు పెడుతున్నారు. ఇప్పుడు టీడీపీ తమ్ముళ్లు పెద్దిరెడ్డి కుటుంబాన్ని ఇరుకున పెట్టేందుకు చాలా ప్రయత్నాలు చేస్తున్నారు. ఇందులో భాగంగానే తాజాగా వైసీపీ ఎంపీ పెద్దిరెడ్డి మిథున్ రెడ్డిని పోలీసులు హౌస్ అరెస్ట్ చేశారు. ఇవాళ తెల్లవారుజామున తిరుపతిలో ఉన్న ఎంపీ పెద్దిరెడ్డి మిదున్ రెడ్డి ఇంటిని పోలీసులు చుట్టుముట్టి ఇంట్లోంచి బయటకు రానివ్వకుండా అడ్డుకున్నారు. వాస్తవానికి ఇవాళ పుంగనూరులో పర్యటించాలని ఎంపీ పెద్దిరెడ్డి మిదున్ రెడ్డి భావించారు. కీలక నేతలు వైసీపీని వీడుతున్న నేపథ్యంలో కార్యకర్తల్లో మనోధైర్యం నింపేందుకు పుంగనూరు వెళ్లి కార్యకర్తలతో సమావేశం నిర్వహించాలని భావించారు. ఈ పర్యటన నేపథ్యంలో పోలీసులు అలర్ట్ అయి ఎంపీ పెద్దిరెడ్డి మిథున్ రెడ్డిని హౌస్ అరెస్ట్ చేశారు. పుంగనూరుకు మిదున్ రెడ్డి వెళ్తే ఆ నియోజకవర్గంలో గొడవలు జరిగే అవకాశం ఉందని పోలీసులు హెచ్చరించారు. అందుకే పుంగనూరుకు మిదున్ రెడ్డి వెళ్లకుండా హౌస్ అరెస్ట్ చేసినట్లు చెప్తున్నారు. అయినప్పటికీ తాను పుంగనూరు వెళ్లాల్సిందేనని ఎంపీ మిదున్ రెడ్డి అంటున్నారు. దీంతో పెద్దిరెడ్డి మిదున్ రెడ్డి ఇంటి దగ్గర తీవ్ర ఉద్రిక్త వాతావరణం నెలకొంది. టీడీపీ అధికారంలోకి రాగానే టార్గెటెడ్ గా పెద్దిరెడ్డి కుటుంబాన్ని అడుగడుగునా ఇబ్బంది పెడుతోంది.